కాన్హా శాంతివనానికి అంటే పత్రీజీ విజయోత్సవానికి లోకల్ పీపుల్ ఎలా రావచ్చు, నాన్ లోకల్ పీపుల్ ఎలా రావచ్చు?
వాళ్ళు 20 తారీఖు మార్నింగ్ 10 గంటల లోపల రావాలి. అక్కడ కంఫర్ట్ డామ్స్ అని ఉంటాయి. అక్కడ వస్తే మన వాళ్ళు ఐడి కార్డు ఇస్తారు, వాళ్ళకి బెడ్ అలాట్ చేస్తారు, వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు. అండ్ నాన్ బయట ఊర్లో నుంచి వచ్చే వాళ్ళు 10 గంటల లోపల రావాలి, మార్నింగ్ 10 లోపు రావాలి.
మార్నింగ్ 10 లోపు.
ఎట్లా రావాలి కన్హా శాంతివనం అంటే, సొంత కార్లలో గూగుల్ మ్యాప్ పెట్టుకొని వచ్చేస్తారు, Tension free.
అదే టెన్షన్ ఫ్రీ.
సొంత కారు లేకుండా క్యాబ్లలో వచ్చేవాళ్ళు ఓలా ఊబర్లు కన్హా శాంతివనం పెట్టుకొని బుక్ చేసుకొని రావచ్చు. సరే, సొంత కారు లేదు, క్యాబ్లు ఎఫర్ట్ చేయలేరు, వాళ్ళకి ఎంజీబీఎస్ నుంచి అండ్ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి, శంషాబాద్ నుంచి బస్సెస్ ఉన్నాయి. ఆ లిస్ట్ అంతా బస్సులు ఎక్కడెక్కడ ఉన్నాయన్నది గూగుల్లో కన్హా శాంతివనం బస్ లిస్ట్ అంటే వస్తుంది. మనం కూడా వాట్సాప్ గ్రూపుల్లో బస్ నెంబర్ షేర్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ నుంచి ఏ బస్సులు ఎక్కడ స్టార్ట్ అవుతాయి అన్నది.
ఓకే, అంటే ఓన్లీ ఆ వెన్యూకే సపరేట్ బస్సెస్ ఉన్నాయా సార్?
ఆ వెన్యూకే బస్సులు ఉన్నాయి, రెగ్యులర్గా వెళ్ళే బస్సులు ఉన్నాయి. ఏమంటారు దాన్ని, ఇవి ఉంటాయి సిటీ బస్సులు ఉంటాయి కదా, సిటీ బస్సులు రెగ్యులర్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి.
ఆర్టీసీ.
ఆ బస్సులో వెళ్ళే వాళ్ళు బస్సులో రావచ్చు. అట్లా ఈ మార్గాల గుండా వాళ్ళు అక్కడికి రావచ్చు. ఎవరైతే షేర్ హోల్డర్లు కాదో వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్కి రావచ్చు. సాయంత్రం 4 గంటలకు రావాలి, రాత్రి 9 గంటలకి వెళ్ళడానికి వెసులుబాటు ఉంది. అయితే ఇంకొకటి కూడా మొన్న కొత్తగా ప్లాన్ చేసాం ఏంటంటే, అక్కడ ఏదో నామినల్ ఫీజు ఉంటుంది ఉండాలనుకుంటే నాన్ షేర్ హోల్డర్లకి, అది పే చేసి అక్కడ ఉండడానికి కూడా అవకాశం అన్నది ఉంది.
ఓకే, షేర్ హోల్డర్స్ కాని వాళ్ళు కూడా అక్కడ ఉండాలి అని అనుకుంటే సపరేట్ ఏదన్నా.
ఉండాలనుకుంటే అక్కడ ఆ బెడ్కి ఎంతో ఉంటుంది, అది పే చేసుకొని ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు షేర్ హోల్డర్స్కి అయితే accommodation absolutely free, food accommodation free.
అట్లా free accommodation, food free, ఏ entry fee లేదు, హ్యాపీగా అందరు రావచ్చు.
Okay, ఏమైనా రిజిస్ట్రేషన్ అవసరమా సార్?
మనకి షేర్ హోల్డర్లందరికీ మెసేజ్లు వెళ్ళిపోయాయి, వాయిస్ కాల్స్ వెళ్తున్నాయి.
ఆహా,
ఆ నెంబర్కి ఫోన్ చేసి ఒక షేర్ హోల్డరు ఒకరిని తెచ్చుకోవచ్చు వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ వైఫ్ని కానీ హస్బెండ్ని కానీ ఒక పిల్లల్ని కానీ ఎవరిని ఒకరిని తెచ్చుకోవచ్చు.
ఆహా, ఎవరో ఒక్కళ్ళని.
అట్లా పెట్టామన్నట్లు.
ఓకే, 1+1 offer.
1+1 ఉంది.
ఓకే, ఒక షేర్ హోల్డర్ ఒకళ్ళని తీసుకురావచ్చు. ఓకే, అదే షేర్ హోల్డర్ వాళ్ళ
ఇంట్లో వాళ్ళని, ఫ్రెండ్స్ని కాదు, ఇంట్లో వాళ్ళని, వైఫ్ని కానీ పిల్లల్ని కానీ అట్లా ఇంట్లో వాళ్ళని ఎవరినైనా ఒకరిని తీసుకొచ్చు.
ఇంట్లో వాళ్ళని. సో ఇంకా ఇద్దరు ముగ్గురు రావాలని అనుకుంటే
ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి
అదే ఫ్యామిలీలో ఇప్పుడు 4 మెంబర్స్ ఉన్నారు అనుకోండి సార్, ఒకళ్ళు
అది ఒకరికి ఒకరైతే మనం ఇస్తాం మేడం షేర్ హోల్డర్లకి, మిగతా ఎక్స్ట్రా పే చేసుకొని they can stay.
మిగతా ఇద్దరు కూడా రారంటే extra. Okay, ఎంతమంది అయినా రావచ్చు అనమాట అట్లయితే.
Food అది మేము అరేంజ్ చేస్తాం, నో ప్రాబ్లం, ఎంతమంది అయినా రావచ్చు, ఫుడ్ అంతా మనం అరేంజ్ చేస్తాం అక్కడ.
ఓకే, ఈ 2 రోజుల కార్యక్రమాలు ఎలా ఉంటాయండి?
ఈ 2 రోజుల్లో 10 గంటల వరకు అంత రిజిస్ట్రేషన్స్ అవుతాయి 20 తారీఖు అయిన తర్వాత 11 నుంచి 1 గంట వరకు ఒక సెషన్ ఉంటుంది, meditation session.
Morning 11 to 1.
1 o'clock నుంచి 2 o'clock వరకు భోజనాలకు వదిలేస్తాం.
తర్వాత 2 నుంచి 4:30 వరకు ఆశ్రమం అంతా చూడొచ్చు తిరిగి, లేదా పడుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, whatever they want to do they can do. And అది అయిపోయిన తర్వాత సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9 గంటల వరకు మెయిన్ ప్రోగ్రామ్ ఉంటుంది.
Okay, evening 4:30 to night 9 వరకు.
9 వరకు మెయిన్ ప్రోగ్రామ్. దానిలో మెడిటేషన్ ఉంటుంది, సత్సంగం ఉంటుంది, లోగో లాంచ్ ఉంటుంది, మన ప్రోమోస్ ఉంటాయి, PMC development గురించి చెప్తాం, ఇవన్నీ జరుగుతాయి. మళ్ళీ నెక్స్ట్ డే అంటే 21వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 7 వరకు అఖండ సంగీత నాద ధ్యానం ఉంటుంది, లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుంది సంగీత కళాకారులు వచ్చి. దాని తర్వాత అక్కడ మంచి వైబ్ ఉంటుంది, కొన్ని లక్షల మంది ధ్యానం చేస్తారు కదా, ఒక పవర్ఫుల్ వైబ్రేషన్ స్పాట్ అది.
అవును.
ఆ స్పాట్లో మనకు అఖండ సంగీత నాద ధ్యానం ఉంటుంది మార్నింగ్. దాని తర్వాత ఒక గంట సేపు ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత 11 o'clock వరకు చెక్అవుట్ చేసుకోవచ్చు ఎవరికి వాళ్ళు. చెక్అవుట్ చేసి నెక్స్ట్ డే కూడా ఫుల్ డే ఆశ్రమం చూసి ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు చెక్అవుట్ చేసిన తర్వాత.
ఓకే.